అందరికీ నమస్కారం. Welcome to VN Constructions and Interiors. ఇక్కడ మన వర్క్ ఒకటి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను స్లాబ్స్ అనేది వేయటం జరుగుతుంది. ఈ స్లాబ్ వేసే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, తర్వాత ఇల్లు కట్టించుకున్న వాళ్ళు ఎలాంటి మిస్టేక్స్ చేస్తున్నారు అనే దాని గురించి మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అయితే నేను మీకు అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మీలో ఎవరైతే ఇల్లు కట్టుకుంటున్నారో వారు ఖచ్చితంగా ఒక మంచి డ్రాయింగ్ వేయించుకొని, పర్ఫెక్ట్ స్ట్రక్చరల్ డ్రాయింగ్ వేయించుకొని వర్క్ చేయించుకుంటే చాలా మంచిదని నేను కోరుకుంటున్నాను. చాలా వరకు చాలామంది ఇక్కడే మిస్టేక్స్ చేస్తున్నారు. ఎందుకంటే పర్ఫెక్ట్ డ్రాయింగ్ లేనప్పుడు పర్ఫెక్ట్ ఇల్లు కూడా రాదు. క్వాలిటీ ఇల్లు రావాలి అంటే పర్ఫెక్ట్ డ్రాయింగ్స్ ఉండాలి. ఎందుకంటున్నానంటే ఎప్పుడైతే మనం ఇల్లు కట్టుకునేటప్పుడు ఒక ఇంటికి సంబంధించిన ఏ ఏ మెటీరియల్ వాడాలి, ఏ ఏ స్టీల్ వాడాలి, ఎక్కడ ఏ మెటీరియల్ వాడాలి, ఏ విధంగా వాడాలి అనేది డ్రాయింగ్లో మీకు పూర్తి ఇన్ఫర్మేషన్తో ఇవ్వటం జరుగుతుంది. నేను చాలామందిని చూశాను. ఎంతోమంది నా దగ్గరికి వచ్చి కూడా డ్రాయింగ్స్ వేసుకొని వెళ్ళిపోవడం జరిగింది. ఈ డ్రాయింగ్స్ వేయించుకున్న వాళ్ళు 90% ఓన్లీ ఫ్లోర్ ప్లాన్ మాత్రమే తీసుకెళ్ళి ఆ ఫ్లోర్ ప్లాన్తోనే ఇల్లు కట్టుకుంటున్నారు. అది ఎలా కట్టుకుంటున్నారో నాకైతే అర్థం కావటం లేదు. నేను మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, పర్ఫెక్ట్గా డ్రాయింగ్స్ అనేది వేయించుకోండి. మీరు డ్రాయింగ్స్ వేయించుకోవటానికి కొంత అమౌంట్ ఖర్చు అవుతుందని గత వీడియోలో కూడా మీకు చెప్పడం జరిగింది. కాబట్టి కొంచెం అమౌంట్ పెట్టుకోండి. ఆ అమౌంట్ పెట్టుకుంటే మీకు పర్ఫెక్ట్ బడ్జెట్ తెలుస్తుంది, పర్ఫెక్ట్ కన్స్ట్రక్షన్ వర్క్ అవుతుంది. ఇవన్నీ లేకుండా మీరు ఒక అనుభవం లేని మేస్త్రితో కానీ, అసలు ఏ మేస్త్రితో కానీ, ఏ బిల్డర్తో కానీ వర్క్ చేయించకండి. ఎందుకంటే ఒక ఇంజనీర్ అనేవాడు ఖచ్చితంగా మీ ఇంటికి ఎలాంటి మెటీరియల్ వాడాలి, మీరు ఎన్ని ఫ్లోర్లు వేస్తున్నారు, వాటికి ఎక్కడ ఏ స్టీల్ వాడాలి, ఏ టైప్ ఆఫ్ కాంక్రీట్ వాడాలి, ఏ టైప్ ఆఫ్ స్టీల్ వాడాలి అనేది క్యాల్కులేషన్లో మాత్రమే ఉంటుంది. మీరు ఇది గమనించండి. ఇది గమనించకుండా చాలా వరకు చాలామంది ఫ్లోర్ ప్లాన్ మాత్రమే వేసుకొని ఆ ఫ్లోర్ ప్లాన్ తోటే ఇల్లు కట్టుకుంటున్నారు. అసలు అలా ఎలా కట్టుకుంటున్నారో నాకైతే అర్థం కావటం లేదు. నేనైతే నా దగ్గరకు నేనైతే చెప్తున్నాను, నా దగ్గరకు వచ్చిన వాళ్ళు చాలా వరకు చాలామంది ఫ్లోర్ ప్లాన్ మాత్రమే తీసుకొని వెళ్ళి ఇల్లు కట్టుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి నేను చాలాసార్లు చెప్పడం జరిగింది, మీరు ఇల్లు కట్టుకునేటప్పుడు ఫ్లోర్ ప్లాను ముఖ్యం కాదు, కావాల్సింది స్ట్రక్చర్ ప్లాను. ఆ స్ట్రక్చర్ ప్లాన్ వేసుకోండి, దాని ప్రకారమే ఇల్లు కట్టుకోవాలని నేను ఎన్నోసార్లు ఎంతోమందికి చెప్పడం జరిగింది. వాళ్ళెవ్వరూ వినడం లేదు. వాళ్ళు అనే మాట ఏంటంటే, మాకు మా మేస్త్రి మంచిగా ఇల్లు కట్టించిస్తాను అని అంటున్నారు. అంతే తప్పితే ఎలాంటి స్టీల్ వాడాలి, ఏ టైప్ ఆఫ్ స్టీల్ వాడాలి, ఏ థిక్నెస్ స్టీల్ వాడాలి, ఏ గ్రేడ్ స్టీల్ వాడాలి, ఇలాంటివన్నీ ఏమీ చెప్పకుండా వాళ్ళు ఒక మేస్త్రి మీద నమ్మకంతోటో లేదంటే ఒక బిల్డర్ మీద నమ్మకంతో మాత్రమే ఇల్లు కడుతున్నారు. ఆ బిల్డర్కి ఉన్న పరిజ్ఞానము అంటే వేరే ఇంతకు ముందు కట్టిన ఇల్లు అనుభవంతోనే మీ ఇల్లు కడతాడు. కాబట్టి మీరు ఆ ఇంటికి మీ ఇంటికి వ్యత్యాసం అనేది చాలా వరకు ఉంటుంది. ఇంతకుముందు కట్టిన ఇంటికి ఈ ఇంటికి చాలా డిఫరెన్స్ కూడా ఉంటుంది. అన్ని ఇళ్లకు ఒకే డిజైన్ వర్తించదు. ఒక్కో ఇంటికి ఒక్కో డిజైన్ అనేది అవసరం పడుతుంది. మీరు ఇది గమనించుతారని నేను కోరుకుంటున్నాను. చాలామంది ఇలా గమనించకుండా మేస్త్రి మీద ఆధారపడు లేదంటే బిల్డర్ మీద ఆధారపడు ఇల్లు కట్టుకుంటున్నారు. ఇలాంటి తప్పులు మీరు అస్సలు చేయకండి. ఎందుకు అంటున్నా అంటే, మీరు మీ ఇల్లు కట్టుకుంటున్నారంటే ఎన్నో సంవత్సరాల నుంచి రూపాయి రూపాయి దాచుకొని మీరు అవన్నీ పోగు చేసుకొని దాన్ని కొంచెం అప్పు చేసి మీరు ఇల్లు అనేది కట్టుకుంటున్నారు. ఇలా కట్టుకునేటప్పుడు మీరు స్టాండర్డ్గా కట్టుకుంటారా, లేదంటే మీ మీద మీకు నమ్మకం లేకుండా వేరే వాళ్ళ మీద ఆధారపడి మీరు ఇల్లు కట్టుకుంటారా? అంటే మీకోసం మీరు ఇల్లు కట్టుకుంటున్నారా, వేరే వాళ్ళ కోసం మీరు ఇల్లు కట్టుకుంటున్నారా అనేది నాకు తెలియడం లేదు. కాబట్టి మీరు ఇలాంటి మిస్టేక్స్ అనేది చేయకండి. మేము ఇక్కడ చేపిస్తాం కదా వర్క్స్ అనేటివి, ఎక్కడైనా సరే మేము ఇచ్చిన డ్రాయింగ్స్ కూడా తరువుగా చెక్ చేసి ఆ ఇచ్చిన డ్రాయింగ్ ప్రకారం ఉందా లేదా, పర్ఫెక్ట్గా రాడ్స్ వేశారా లేదా, పర్ఫెక్ట్ కాంక్రీట్ మిక్సింగ్ ఉందా లేదా అనేది కూడా చూస్తారు. ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్తున్నాను. చాలా వరకు నేను వెళ్ళి విజిట్ చేసిన సైట్లో ప్రతి రాడ్ బెండర్స్ అంటే సెంటరింగ్ చేసేవాళ్ళు కానీ మేస్త్రీలు చేసేవాళ్ళు కానీ, నేను 100 సైట్లకు వెళ్తే 100 సైట్లో 99 సైట్లు ఏదో ఒక మిస్టేక్ చేసి వాళ్ళు పనులు అనేది సాగించడం జరుగుతుంది. ఎందుకు అంటే ఈ రాడ్ బెండర్స్ కానీ సెంటరింగ్ చేసేవాళ్ళు కానీ ఖచ్చితంగా వాళ్ళు మిస్టేక్ చేస్తున్నారు, 100% మిస్టేక్ చేస్తున్నారు. అక్కడ రాడ్స్ పర్ఫెక్ట్గా వేయలేకపోవటము, స్పేసింగ్ చూసుకోలేకపోవటము, ఒక రాడ్ వేయాల్సిన ప్లేస్లో ఇంకో రాడ్ వేయటము, బీమ్స్లో ఎక్స్ట్రా రాడ్స్ ఉంటే ఎక్స్ట్రా రాడ్స్ వేయలేకపోవటము, ఇలా చాలా మిస్టేక్స్ ఉంటాయి. అవి మేము వచ్చి రెక్టిఫై చేసి చూసి ఇది ఎందుకు ఇక్కడ వేశాము అని అడిగితే, సార్ మర్చిపోయాం సార్, మేము చూసుకోలేదు సార్ అని మాకు ఇలా అబద్ధ అంటే మాకు ఇలా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఒక ఇంజనీర్ ఆధ్వర్యంలో ఇల్లు కట్టించుకుంటే మంచిది. ఇంకా కాంక్రీట్ విషయానికి వస్తే కూడా మేము ఒక గ్రేడ్ ఇస్తే ఆ గ్రేడ్కి కాకుండా వాళ్ళకు నచ్చినట్టుగా, అంటే ఏదైతే మిక్సింగ్ రేషియో ఉంటుందో ఆ మిక్సింగ్ రేషియో అనేది ఎక్కువ, అంటే ఇచ్చిన రేషియో కంటే ఎక్కువ ఇసుక వేయటము, ఎక్కువ కంకర వేయటము, లేదంటే రెండు సరిసమానంగా వేయటము, ఇలాంటి విషయాలు జరుగుతున్నాయి. కొంతమంది డాక్టర్ ఫిక్సిట్, వాటర్ ప్రూఫ్ అని ఇలా రకరకాల కెమికల్ మిక్స్ చేస్తున్నారు. నేను మీకు ఒకటే చెప్తున్నాను, మీరు స్లాబ్ వేసుకునేటప్పుడు వాటర్ ప్రూఫ్ లిక్విడ్ కలుపుకోవాలా కలుపుకోవద్దు అనేది మీ ఒపీనియన్ మీద ఉంటుంది. ఒక ఇంజనీర్గా అయితే వాటర్ ప్రూఫ్ లిక్విడ్ అనేది అవసరం లేదు. నేను నా అనుభవంతో చెప్తున్నాను, పర్ఫెక్ట్ రేషియోతో మిక్స్ చేస్తే ఎలాంటి వాటర్ ప్రూఫ్ లిక్విడ్ అనేది మిక్స్ చేయాల్సిన అవసరం లేదు. ఇది మీరు గమనించండి. చాలా వరకు చాలామంది ఇలా మిస్టేక్ చేస్తున్నారు. అయితే ఎప్పుడైతే మనము ఒక కాలం వేసేటప్పుడు ఆ కాలంలో వెయిట్ అనేది ముఖ్యమవుతుంది. అంటే మన బిల్డింగ్ వెయిట్ అనేది కాలాల్లో మాత్రమే డిస్ట్రిబ్యూషన్ అవుతుంది. మనం వేసే స్లాబ్ వెయిట్ అంతా భీములోకి వస్తుంది, భీములో నుంచి కాలాల్లోకి వస్తుంది. ఇక్కడ కూడా చాలా వరకు చాలామంది మిస్టేక్స్ అనేది చేస్తున్నారు. ఇది మీరు గమనిస్తారని నేను కోరుకుంటున్నాను. కానీ మీరెవ్వరూ ఇంజనీర్ చెప్పే మాటలు వినకుండా ఏదైతే మేస్త్రితో లేదంటే బిల్లుతో చేయించుకుంటున్నారో వారి మాటలు నమ్మి మీరు ఇల్లు కట్టుకుంటున్నారు. చాలా వరకు చాలామంది చేసే మిస్టేక్ ఇదే. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ మిస్టేక్స్ మీరు ఎవ్వరూ చేయకండి. పర్ఫెక్ట్గా చెకింగ్ లేకుండా, పర్ఫెక్ట్ వర్క్ లేకుండా వారి మేస్త్రి మీద ఆధారపడి, మేస్త్రి కట్టిన అనుభవంతో ఆధారపడి మాత్రం కట్టకండి. వారికి ఉన్న అనుభవం ఒకటే, వారు ఎంతవరకు ఉన్నా కానీ ఒక ఇంటి మీద అనుభవంతో మీ ఇంటికి చేస్తారు. కానీ నేను మళ్ళీ చెప్తున్నాను, ఒక ఇంటికి వచ్చిన కన్స్ట్రక్షన్ డిజైన్ అనేది ఇంకో ఇంటికి రాదు. ఇది మీరు గమనిస్తారని కోరుకుంటున్నాను. అయితే మనం ఈ సైట్లో వచ్చేసి ఎవ్రీ రాడ్ ప్రతి ఒక్కటి చెక్ చేసుకున్న తర్వాతనే వేయటం జరిగింది. ప్రతి ఒక్కటి చెక్ చేసుకున్న తర్వాతనే ఇక్కడ ముందుకనే జరిగింది. నేను ప్రతి సైట్లో చెప్తున్నాను, ఈ సైట్లో చేసినాను, ఏ సైట్లో అయినా సరే మిస్టేక్స్ అనేది ఖచ్చితంగా చేస్తారు. పని వాళ్ళు ఖచ్చితంగా మిస్టేక్ చేస్తారు. మిక్సింగ్ రేషియో ప్రాపర్ లేకపోవటము, స్టీల్ రాడ్స్ అనేది కొన్ని ప్లేస్లో వేయకపోవటము, ఆ స్పేసింగ్ దగ్గర కరెక్ట్గా వాడకపోవటము. అయితే ఒక 8 mm ఒక స్లాబ్లో వచ్చేసి ఒక రాడ్ ఇస్తే ఆ రాడ్ని తీసేసి వేరే రాడ్ వేయటము, అంటే డిఫరెంట్ డిఫరెంట్గా రాడ్స్ వేయటము, ఇలాంటి మిస్టేక్స్ అనేది చాలా వరకు చాలామంది చేస్తారు. ఎందుకంటే ఒక డిజైన్ ఇచ్చేటప్పుడు ఆ డిజైన్లో ఉన్న దాని ప్రకారమే వేస్తే మీ ఇంటికి లైఫ్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఒక ఇంజనీర్ అతను ఒక ఇంజనీర్ అనేవాడు ఖచ్చితంగా ఏ ప్లేస్లో ఎలాంటి మెటీరియల్ వాడాలి, ఎలాంటి స్టీల్ వాడాలి, అది క్యాల్కులేషన్తో మాత్రమే కూడుకుంటుంది. ప్రతి స్లాబ్కి, ప్రతి పిల్లర్కి, ప్రతి బీమ్కి లైవ్ లోడ్, డెడ్ లోడ్ అనేది క్యాల్కులేషన్ చేసి మాత్రమే ఈ స్టీల్ అనేది వాడాలి. ఈ స్టీల్ అనేది ఎక్కడ ఏ స్పేసింగ్ తోటి ఏ రాడు వాడాలి, ఏ థిక్నెస్ రాడు వాడాలి, కాలాలో ఎలాంటి రాడు వాడాలి, ఎంత థిక్నెస్ వాడాలి అనేది మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ ఏది గమనించకుండా అనుభవం లేని వారితో వర్క్ చేయించుకొని మీరు చాలా ఇబ్బందులు పడతారు. ఎందుకు అంటే ఇప్పుడు ఏదైతే ఆ మేస్త్రి కానీ ఆ బిల్డర్ కానీ వర్క్ చెప్తారో అది ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్కు, ఫస్ట్ ఫ్లోర్కు మాత్రమే వర్తిస్తుంది. రేపు ఫ్యూచర్లో మీరు ఇంకో ఫ్లోర్ వేసుకోవాలనుకున్నా కానీ అప్పుడు మీకు ఇబ్బందులు అనేది ఎదురవుతాయి. ఇంకో ఫ్లోర్ ఒకవేళ మీకు తెలిసినా తెలియకున్నా వేరే వాళ్ళతో వర్క్ చేయించుకున్నప్పుడు కానీ ఇంకో ఫ్లోర్ వేసినప్పుడు అప్పుడు మీకు స్టార్ట్ అవుతుంది బిల్డింగ్స్ క్రాక్ రావటము, కుంగిపోవటము, లేదంటే కాలాలు భీములు అక్కడి నుంచి క్రాకులు రావటము, వాటర్ లీకేజ్లు. ఎప్పుడైతే live load dead load calculation చేయకుండా, వెయిట్ క్యాల్కులేషన్ చేయకుండా, మెటీరియల్ మిక్సింగ్ కరెక్ట్ లేకుండా ఇవన్నీ వేసి చూసినా ఇక్కడ వస్తుంది వాటర్ లీకేజ్ అనేది. ఎందుకంటే ఆల్రెడీ మీ బిల్డింగ్ మోయాల్సిన వెయిట్ కంటే ఎక్కువ మోస్తుంది కాబట్టి అక్కడ ప్రాపర్ మిక్సింగ్ లేదు కాబట్టి దానివల్ల బిల్డింగ్ లైఫ్ అనేది తగ్గి, ఆ మెటీరియల్ లైఫ్ అనేది తగ్గి క్రాక్స్ వచ్చేసి అక్కడి నుంచి వాటర్ లీకేజ్ అనేది రావడం జరుగుతుంది. మీరు ప్రాపర్గా ఇల్లు కట్టుకొని ప్రాపర్గా వర్క్ చేసుకుంటే ఇలాంటి మిస్టేక్స్ అనేది ఎప్పటికీ రావు. ఇది మీరు గమనించండి. అయితే ఇక్కడ చేసిన మనం వర్క్ కూడా అలానే పర్ఫెక్ట్గా చూసుకొని పర్ఫెక్ట్గా అన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే ఇలా కాంక్రీట్ రేషియో అనేది వేయడం జరిగింది. నేను ఇక్కడ మిషన్స్తో అంటే నేనైతే ఈ మిక్సింగ్ రేషియో కానీ ఈ స్టీల్ బార్స్ కానీ ప్రతి ఒక్కటి నా సొంతంగా నేను చెప్పే విధంగా వెళ్ళే ఏదైతే డిజైన్ చేసినప్పుడు వచ్చిన మిక్సింగ్ రేషియో ఉంటుందో ఆ డిజైన్ చేసిన మిక్సింగ్ రేషియో ప్రకారమే వస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే నేను కూడా చెప్పలేను ఒక ఇంటికి ఈ రాడ్ వేసుకోండి, ఈ కాలానికి ఈ స్టీలు అంటే ఒక 1 ఫీట్ పిల్లర్కి లేదంటే 1.5 పిల్లర్కి 4 16లు 2 12 వేసుకోండి నేను కూడా చెప్పలేను. క్యాల్కులేషన్ బట్టి ఆ రాడ్స్ అనేది డిసైడ్ అవుతుంది. ఇలా డిసైడ్ అయిన వాటిని మీ బిల్డింగ్ లైఫ్ లాంగ్ వచ్చేలాగా ఉంటుంది. అంతేకాని అనుభవం లేకుండా క్యాల్కులేషన్ లేకుండా చేసుకుంటే చాలా ప్రాబ్లం అనేది వస్తుంది. కాబట్టి మీరు ఇలాంటి మిస్టేక్ చేయకండి. ఇంకా కొంతమంది అడుగుతారు మమ్మల్ని, సార్ ఇక్కడ మాకు రోబో ఇసుకతోనే స్లాబ్ వేసుకోవాలా, లేదు 20 ఎంతోనే స్లాబ్ వేసుకోవాలా, చిప్స్ వేసుకుంటే ఏమవుతుంది అంటారు. నేను ఈ సైట్లో చిప్స్ వాడటం జరిగింది, శాండ్ వాడటం జరిగింది, రోబో శాండ్ వాడటం జరిగింది, 12 mm చిప్స్, 20 mm కంకర, తర్వాత పీపీసీ సిమెంట్, ఓపీసీ కాదు, 53 కాదు, 43 కాదు, పీపీసీ సిమెంట్ అనేది వాడడం జరిగింది. చాలా వరకు చాలామంది ఓపీసీ సిమెంట్ 53 గ్రేడ్ వేసుకుంటే ఎక్కువ లైఫ్ వస్తుందని అంటారు. కానీ మేము ఇక్కడ వాడింది పీపీసీ సిమెంట్. అంటే మీరు ప్లాస్టింగ్ కోసం వాడతారు చూసినావా, ఆ సిమెంట్ అనేది నేను ఇక్కడ వాడటం జరిగింది. ఎందుకు అంటే మేము తెలుసుకున్న దాని ప్రకారము మేము ప్రాక్టికల్గా చెక్ చేసి ప్రాక్టికల్గా దాని స్ట్రెంత్ చెక్ చేసిన తర్వాతనే మేము అనేది పీపీసీ అనేది వాడటం జరిగింది. చాలా వరకు చాలామంది పీపీసీ అనేది ఓన్లీ ప్లాస్టింగ్కి, గోడలు కట్టడానికి మాత్రమే వాడతారు. కానీ పీపీసీ సిమెంట్ కూడా ప్రాపర్ మిక్స్ చేసుకొని ప్రాపర్ క్యూరింగు, దానికి కావాల్సిన స్ట్రెంత్ ప్రకారము దానికి కావాల్సిన మిక్సింగ్ రేషియో చేస్తే దానంత లైఫ్ ఓపీసీ 53 గ్రేడ్ కూడా ఇవ్వదు. ఇది నేను నా పర్సనల్గా నేను చెప్తున్నది. మళ్ళీ పీపీసీ సిమెంట్ వేసుకోవచ్చా అని చెప్పేసి మీరు కూడా మళ్ళీ పీపీసీ సిమెంట్ వేసుకున్నారంటే దానికి తగ్గ వర్క్ అనేది చేయాలి ఖచ్చితంగా. ఆ వర్క్, ఆ ప్రాపర్ మిక్సింగ్ రేషియో లేకుండా చేసుకుంటే తర్వాత మీరు పీపీసీ వేసుకున్నా ఓపీసీ సిమెంట్ వేసుకున్నా ఎలాంటి ఉపయోగం లేదు. కాబట్టి ప్రాపర్ మిక్సింగ్ రేషియో కాబట్టి నేను చెప్తున్నాను. ఇక్కడ మిక్సింగ్ రేషియోలో కూడా చాలా వరకు పారతో లాగితే కాంక్రీట్ రావట్లేదని చెప్పేసి కొన్ని వాటర్ ఎక్కువ మిక్సింగ్ చేసేసి, తర్వాత సిమెంట్ రేషియోకి ఇసుక కంకర ఒకటే స్థాయిలో, అంటే 6 బ్యాగుల ఇసుక వేసుకుంటే 6 బ్యాగుల కంకర వేయటము ఇలా చేస్తారు. ఇది ఎప్పటికీ చేయకండి. చాలా వరకు మాన్యువల్గా మిక్స్ చేసేటప్పుడు, మిల్లర్స్తో మిక్స్ చేసేటప్పుడు అక్కడ వచ్చిన ఎవరైతే కాంట్రాక్టర్ కానీ, ఆ స్లాబ్ వేసేటప్పుడు వచ్చిన లేబర్సే కానీ, వాళ్ళు ఒక స్లాబ్కి వేయాలంటే వాళ్ళు ఏమంటారంటే, సార్ ఒక బ్యాగ్ సిమెంట్కి మేము 6 గంపల ఇసుక వేస్తాము, 7 గంపల కంకర వేస్తాము, లేదంటే 5 గంపల ఇసుక వేస్తాము, 6 గంపల కంకర వేస్తామంటారు. ఇది అస్సలు కాదు. అసలు వేసే పద్ధతే, అసలు ఇది వేసే పద్ధతే కాదు. ఎందుకంటే మన స్లాబ్కి ఏ గ్రేడ్ వస్తుంది అంటే మనం తీసుకున్న డిజైన్ మిక్స్లో అది ఫస్ట్ ఫ్లోరా, సెకండ్ ఫ్లోర్లా, లేదా థర్డ్ ఫ్లోరా, లేదంటే మన బిల్డింగ్ ఎన్ని ఫ్లోర్లు కడుతున్నాము, ఫ్యూచర్లో ఇంకేం ఏమన్నా ఫ్లోర్ కట్టుకునే విధంగా ఉందా అనేది ప్లాన్ చేసుకున్న తర్వాతనే మన ఇంటికి అనేది మిక్సింగ్ రేషియో అనేది వస్తుంది. అది M20 రావచ్చు, M25 రావచ్చు, M30 రావచ్చు. మళ్ళీ M30 అంటే M30లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మిక్సింగ్ రేషియోస్ వస్తాయి. M20, M25 అనేది మిక్సింగ్ రేషియో మారదు, కానీ M30కి వచ్చేటాలకు మిక్సింగ్ రేషియోస్ అనేది మారుతాయి. ఇక్కడ ఇది కూడా మీరు గమనించండి. మీరు ఏదో ఆన్లైన్లో చూసేసి M30 గ్రేడ్కు M25 గ్రేడ్కి ఇలా వేసుకోవచ్చు అని అనుకుంటే అది మళ్ళీ మీరు చేసే మిస్టేక్ ఉంటుంది. ఇంజనీరింగ్ స్టాండర్డ్స్ ప్రకారము కొన్ని వర్క్స్కి కొన్ని మిక్సింగ్ రేషియోస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అంటే ఆ యొక్క ప్లేస్కి, ఆ యొక్క కాంక్రీట్కి, ఆ యొక్క డిస్టెన్స్కి, ఆ ప్లేస్కి, అంటే ఆ బిల్డింగ్ వెయిట్కి, ఆ బిల్డింగ్ స్ట్రెంత్కి దానికి తగ్గట్టుగా మాత్రమే మిక్సింగ్ రేషియో అనేది ఉంటుంది. ఇక్కడ మనం ప్రతి ఒక్కటి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నేను ఏదైతే ఇక్కడ ఈ మిషన్లో చూపిస్తున్నానో ఈ మిషన్లో వచ్చేసి కూడా వెయిట్ ప్రకారము, అంటే ఎంత వెయిట్ తీసుకొని ఎంత వేయాలి, ఎంత ఇసుక వేసుకోవాలి, ఎంత సిమెంట్ వేసుకోవాలి అనేది ఖచ్చితంగా ఆ వెయిట్ క్యాలిక్యులేషన్ ప్రకారమే ఉంటుంది. ఇక్కడ గంపలు అని చెప్పేసి ఒక గంప, రెండు గంపలు, మూడు గంపలు, ఇలా కంకర ఎన్ని గంపలు అని చెప్పేది ఉండదు. ఇక్కడ వెయిట్ అంటే మనం 50 కేజీల సిమెంట్ వేసుకున్నాము అంటే ఎంత వెయిట్ తీసుకోవాలి, ఎంత వెయిట్ కంకర తీసుకోవాలి, ఎంత వెయిట్ 12 చిప్స్ తీసుకోవాలి, ఎంత వెయిట్ రోబోశాండ్ తీసుకోవాలి, ఎంత వెయిట్ శాండ్ తీసుకోవాలి అనేది ఇక్కడ ప్రాపర్గా వెయిట్ క్యాలిక్యులేషన్ ప్రకారమే మిక్సింగ్ చేయటం జరుగుతుంది. వాటర్ కూడా ఎక్కువ వేయటము తక్కువ వేయటం ఉండదు. ప్రాపర్గా ఎన్ని లీటర్ల వాటర్ కావాలో అన్ని లీటర్ల వాటర్ మాత్రమే ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. అది కూడా విత్ వెయిట్ తోటి, ఆ వెయిట్తో మాత్రమే క్యాలిక్యులేషన్ చేసి తీసుకోవడం జరుగుతుంది. ఇంకా చాలా వరకు డౌట్స్ ఉంటాయి, సార్ రోబోసాండ్తో మిక్సింగ్ చేస్తే స్లాబ్ అనేది వెయిట్ రాదు అని చెప్పేసి. ఇది తప్పు. రోబోసాండ్తో కూడా వర్క్ చేసుకోవచ్చు. రోబోసాండ్తో కూడా పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్లు నడుస్తున్నాయి, మీ ఇల్లు కూడా కట్టుకోవచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే గ్రేడ్ ముఖ్యం. మీ ఇంటికి వేసుకున్న గ్రేడ్ అనేది ప్రాపర్గా ఆ గ్రేడ్ ప్రకారం ఉందా లేదా అనేది మీరు టెస్టింగ్ చేసుకోవాలి. ఈ టెస్టింగ్ ఎలా చేసుకోవాలంటే మనము ఏదైతే స్లాబ్ వేసే ముందు కానీ కాలాలు వేసే ముందు కానీ ఏదైతే మీరు కాంక్రీట్ మిక్స్ చేస్తారో ఆ కాంక్రీట్ మిక్స్ చేసేటప్పుడు మీరు కొన్ని క్యూబ్స్ అంటే కొంత మెటీరియల్ని 6 ఇంచులు బై 6 ఇంచులు అంటే ఎటు కొలిచినా 6 ఇంచులు ఉండే విధంగా ఆ యొక్క మెటీరియల్ అంటే ఏదైతే మిక్సింగ్ చేసిన కాంక్రీట్ మెటీరియల్ ఉందో ఆ కాంక్రీట్ మెటీరియల్ని 6 ఇంచులు బై 6 ఇంచుల థిక్నెస్ తోటి ఒక క్యూబ్ వేసుకుంటే ఆ క్యూబ్ అనేది టెస్టింగ్ పంపిస్తే మనం ఏదైతే మిక్సింగ్ చేసిన రేషియో ఉందో ఆ రేషియో వచ్చిందా లేదా అనేది కంప్రెసివ్ స్ట్రెంత్లో తెలుస్తుంది. అది ల్యాబ్కి పంపిస్తే మనకు కొన్ని టెస్టింగ్లు అనేవి రిపోర్ట్స్ వస్తాయి. ఆ టెస్టింగ్ రిపోర్ట్స్ ప్రకారమే మనం వేసిన కాంక్రీటు వచ్చిన మనం తీసుకున్న గ్రేడ్కు ఉందా లేదా అనేది ఖచ్చితత్వం తెలుస్తుంది. కాబట్టి ఇలాంటి వర్కులు చేయించుకుంటే మంచిది. చాలా అసలు 99% ఇండివిజువల్ ఇల్లు కట్టించుకున్నా కానీ కొన్ని వేరే ఎలాంటి వర్క్ చేయించుకున్నా కానీ క్యూబ్స్ అనేది అస్సలు వేసుకోవట్లే. కాంక్రీట్ విషయంలో మాత్రం క్యూబ్స్ అనేది అస్సలు వేసుకోవటం లేదు. అది ఎందుకు వేసుకోవటం లేదో ఏమో నాకు తెలియదు. అసలు అతని మీద ఎంత నమ్మకం పెట్టుకున్నారో నాకైతే తెలియదు. కానీ మీలో ఎవరైనా సరే ఖచ్చితంగా వర్క్ చేయించుకునేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ అనేది చేయకుండా మీరు వర్క్ చేయించుకుంటారని కోరుకుంటున్నాను. ఇకపోతే మనం మన సైట్లో వచ్చేసి ఇలా మొత్తము మిషన్స్ తోటే వర్క్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి అంటే ఈ సైట్కి దగ్గరలో ఆర్ఎంసీ ప్లాంట్స్ లేవు. తర్వాత మాన్యువల్గా మిక్సింగ్ చేయాలంటే లేబర్స్ కొంచెం తక్కువగా ఉన్నారు. కాబట్టి మేము ఇలా హజాక్స్ పెట్టేసి వేయటం జరిగింది. ఈ హజాక్స్ పెట్టేటప్పుడు కూడా పర్ఫెక్ట్ క్యాలిక్యులేషన్ తోటి మెటీరియల్ అనేది ప్రాపర్గా చూసుకొని శాండ్ని టెస్ట్ చేసుకొని ఆ శాండ్ కూడా పర్ఫెక్ట్గా మన స్లాబ్ పనికొస్తుందా లేదా ఇవన్నీ చూసుకున్న తర్వాతనే వేసుకోవడం జరిగింది. ఇక్కడ నేను ఈ స్లాబ్లో వచ్చేసి 12 mm చిప్స్ వాడటం జరిగింది. తర్వాత 20 mm కంకర వాడటం జరిగింది, రోబో శాండ్ వాడటం జరిగింది, శాండ్ వాడటం జరిగింది. ఇక మీకు చెప్పాను సిమెంట్ కూడా పీపీసీ సిమెంట్ వాడటం జరిగింది. నేను పర్ఫెక్ట్గా చెక్ చేసుకున్న తర్వాతనే ఏదైనా సరే ప్రొసీడ్ అవ్వమని చెప్తాను. వితౌట్ నాకు ఏదైనా చిన్న ప్రాబ్లం అనిపించింది అంటే మాత్రము ఖచ్చితంగా నేను ఆ రోజు వర్క్ అనేది ఆపేస్తాను. కాంక్రీట్ అనేది కానీ స్టీల్ వర్క్ కానీ ఏదైనా ప్రాపర్ లేకపోతే, ఇలా ప్రాపర్ లేకపోతే నేను వర్క్ అనేది ఆపి చేసి నెక్స్ట్ డేకి పోస్ట్ పోన్ చేస్తాను. ఈరోజు కాంక్రీట్ మిషన్ వచ్చేసింది, రేపు ఈరోజు చేసేసేయాలి అంటే మాత్రము అది ఎట్టి పరిస్థితుల్లో చేయించకండి. నేను చేయించను కూడా. ఎందుకంటే ప్రాపర్ రాడ్స్ ప్రాపర్గా లేకపోయినా, ప్రాపర్ మిక్సింగ్ లేకపోయినా, ప్రాపర్గా మెటీరియల్ లేకపోయినా కూడా ప్రాబ్లమ్స్ అనేది వస్తాయి. కాబట్టి మీరు ఇవన్నీ గమనించండి. నేను మీకు అందరికీ ఒకటే చెప్తున్నాను, మీరు ఖచ్చితంగా మీరు ఒక మంచి లైఫ్ లాంగ్ ఒక అందమైన ఇంటిని కట్టుకోవాలనుకుంటే ఒక మంచి పర్ఫెక్ట్ డ్రాయింగ్ వేసుకోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పర్ఫెక్ట్ డ్రాయింగ్స్ అనేది ఇంటికి అతి ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. గతంలో కూడా చెప్పడం జరిగింది, ఇప్పుడు చెప్తున్నాను. మీ ఇంటికి ల్యాండ్ డాక్యుమెంట్స్ ఎంతైతే ముఖ్యమో అలాగే మీ ఇంటికి స్ట్రక్చరల్ డ్రాయింగ్స్ అనేది కూడా అంతే ముఖ్యమైనవి. ఎందుకంటే రేపు మీరు ఫ్యూచర్లో ఇంకో ఫ్లోర్ వేసుకోవాలంటే కూడా ఇంకో ఫ్యూచర్లో మీరు ఇంకో ఫ్లోర్ వేసుకుంటప్పుడు ఈ స్ట్రక్చరల్ డ్రాయింగ్ ఆధారాన్ని బట్టి పర్ఫెక్ట్గా వర్క్ చేసిండ్రా లేదా అనేదాన్ని తెలుసుకొని అడిషనల్ ఫ్లోర్ వేసుకోవాలా వద్దా అనేది డిసైడ్ అవుతుంది. ఇలాంటి స్ట్రక్చరల్ డ్రాయింగ్ లేకుండా మీరు డ్రాయింగ్ ఇల్లు వర్క్ చేయించుకుంటే రేపు ఫ్యూచర్లో ఇల్లు కట్టేటప్పుడు అది ఏ విధంగా ఉంటుంది, దాని లైఫ్ ఉంటుందా లేదా, అసలు ఎలాంటి కాంక్రీట్ వాడారు, ఎలాంటి స్టీల్ వాడారు, అసలు దాంట్లో ఏమేమి ఎలాంటి ఎంత స్పేస్, స్లాబ్లో వేసేటప్పుడు ఏ స్టీల్ వాడారు, 8 mm వాడారా, 10 mm వాడారా, 12 mm వాడారా, ఇవన్నీ ఏవి తెలియకుండా అదర్ పైన ఇంకో ఫ్లోర్ వేసుకుంటప్పుడు మేము ఎలాంటి క్యాలిక్యులేషన్ చేయలేము. అసలు వేసుకోవద్దా వేసుకోవాలనేది కూడా మాకు కూడా చాలా డౌట్స్ ఉంటాయి. కాబట్టి మేము కూడా ఏం చెప్పలేము. వేసుకోవచ్చా అంటే మళ్ళీ ఏదైతే ఇంతకుముందు మేస్త్రి కట్టారో ఆ మేస్త్రితోనే మళ్ళీ మీరు ముందుకు వెళ్ళాల్సి వస్తుంది. ఆ తర్వాత వేసుకున్న తర్వాత మీకు ప్రాబ్లమ్స్ అనేది స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే ఆ వెయిట్ అనేది ఆపకపోతే అడిషనల్గా ఇంకో ఫోర్సు, అడిషనల్గా ఇంకొక కొత్త వెయిట్ పడ్డప్పుడు బిల్డింగ్ లైఫ్ అనేది తగ్గటము, క్రాకులు రావటము, వాటర్ లీకేజ్ రావటము, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తుంటాయి. కాబట్టి మీరు ఇది గమనించండి.
ఎప్పుడైతే ప్రాపర్గా కాంక్రీట్ మిక్సింగ్ చేసుకొని, ప్రాపర్గా స్టీల్ రాడ్స్ వేసుకొని, ప్రాపర్ అన్ని చెకింగ్ అయిన తర్వాతనే ప్రాపర్గా చెకింగ్ అయిన తర్వాతనే డ్రాయింగ్స్ ప్రకారం అన్నీ ఉన్నాయా లేవా ఇవన్నీ చూసుకుంటేనే మన ఇల్లుకు అనేది లైఫ్ వస్తుంది, స్ట్రెంగ్త్ వస్తుంది. తర్వాత బిల్డింగు ఏదైతే ఇంజిన్ ఇచ్చిన స్టాండర్డ్ ప్రకారము ఎన్ని సంవత్సరాలు ఉండాలో అన్ని సంవత్సరాలు అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇది మీరు గమనించి ప్రాపర్గా ఇల్లు వర్క్ చేయించుకుంటారని కోరుకుంటున్నాను. ఇక మన వీడియోలు చూసి చాలా వరకు చాలామంది కొంత నాలెడ్జ్ వచ్చింది అనుకుంటాను. అయితే మన వీడియోలు చూసిన వాళ్ళకి నేను పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. ఇలాంటి కన్స్ట్రక్షన్ మీరు చేయించుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేము పర్ఫెక్ట్ డ్రాయింగ్స్ వేస్తాము, పర్ఫెక్ట్ కన్స్ట్రక్షన్ కూడా చేయిస్తాము. మీకు ఫోన్ చేసి ఎలాంటి డౌట్స్ ఉన్నా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. కింద నెంబర్ కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవుతే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా చెప్తాము. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.